స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
చాలా మంది ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక ప్రభుత్వ ఆసుపత్రుల్లో వారి నీచమైన ప్రవర్తన గురించి మాట్లాడుకోవడమే దండగా. ఇలానే ఉత్తరప్రదేశ్లోని దీదీమయి హెల్త్ సెంటర్ పై ప్రజలు ఎప్పటి నుంచో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తూనే ఉన్నారు. డాక్టర్ టైంకి రాడు, ఇతర సిబ్బంది పేషెంట్లను చీప్గా చూస్తారు. ఇక చుట్టుపక్కల అశుభ్రత గురించి చెప్పనక్కర్లేదు. పేషెంట్లకు బాధ్యతగా ఇంజక్షన్లు చేయడం లేదు. పేషెంట్ల మీద అరవడం నుంచి మందులు కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. డాక్టర్ అయితే కొన్నిసార్లు మధ్యాహ్నం 12 గంటల వరకు రాడు. వచ్చే వరకు పేదలు ఆసుపత్రి ముందు పడిగాపులు కాయాలి. ఇలా ఎంతో మంది ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. అయితే ఇలాంటి ఫిర్యాదులు ఫిరోజాబాద్ సబ్ కలెక్టర్ అయిన kriti raj దృష్టికి వచ్చాయి. ఒకటికి రెండు సార్లు ఆమె కింది స్థాయి అధికారులకు చెప్పారు, కానీ ఫలితం లేకుండా పోయింది. మళ్లీ మళ్లీ అదే హెల్త్ సెంటర్ మీద ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. దీంతో కలెక్టర్ కృతి తానే పేషెంట్ గా వెళ్లి చూడాలి అనుకుని డిసైడ్ అయ్యారు. ఆ వెంటనే బయలుదేరారు కూడా. ias kriti raj తన సిబ్బందిని బయట ఉంచారు. దూరంగా సెక్యూరిటీని ఉండమని చెప్పి తలపై చీరకొంగు కప్పుకున్నారు. మొహం కూడా కనిపించకుండా పేషెంట్ల క్యూలో నిలబడ్డారు. అక్కడ చుట్టుపక్కల అశుభ్రంగా ఉంది. డాక్టర్ గదే సరిగ్గా లేదు. అటెండర్ నుంచి నర్సు వరకు నిర్లక్ష్యంగా నిలబడ్డాం. ఫోన్లు మాట్లాడుతూ పట్టించుకోకపోవడం చేశారు. ఇక పేదలైన పేషెంట్లపై డాక్టర్ చిరాకు పడుతూ ఉండడం కలెక్టర్ కృతి గమనించారు. అయితే అప్పుడు kriti raj వంతు వచ్చింది. ఆమె కూడా పేద పేషెంటే అనుకుని డాక్టర్ గౌరవంగా మాట్లాడడం లేదు. ఏదైనా చెబుతున్నా కూడా నిర్లక్ష్యంగానే వింటూ ఉన్నారు. ఆ తర్వాత ఏమీ చెప్పకుండానే 2 మందులు రాసి తగ్గిపోతుందిలే పో అన్నారాయన. ఆ వెంటనే బయటకు వచ్చేసింది కలెక్టర్. ఆ తర్వాత వెంటనే తన టీంని పిలిచారు కలెక్టర్. నేను సబ్ కలెక్టర్ను అని ఆమె చెప్పగానే డ్యూటీలో ఉన్న డాక్టర్స్ అందరూ గుర్తించేశారు. వెంటనే లేచి సెల్యూట్ చేశారు. ఆ తర్వాత ఇతర అధికారులు పరుగున వచ్చేశారు. మీ మీద ఎన్నో కంప్లైంట్లు వస్తున్నాయి, ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారని డాక్టర్ని ప్రశ్నించారు సబ్ కలెక్టర్ కృతి. డాక్టర్ నోటి నుంచి నోట మాట కూడా లేదు. ఇక నర్సులు సహా ఇతర సిబ్బంది అంతా కూడా అప్పటికప్పుడు శుభ్రం చేయడం మొదలుపెట్టారు. డాక్టర్ రూమ్ మొత్తం చిందరవందరగా ఉంది. మెడిసిన్స్ ను జాగ్రత్తగా ఎందుకు ఉంచడం లేదు అని ప్రశ్నించారు. ఇక ఈ రోజు ఉదయం డాక్టర్ ఎన్ని గంటలకు వచ్చారు అంటే అక్కడున్న డాక్టర్ చెప్పేలోపే 11 గంటలకని బయట ఉన్న పేషెంట్స్ చెప్పారు. దీంతో ఆయన మీద సీరియస్ అయ్యారు kriti raj. ఇక ఎక్స్పైరీ అయిన మెడిసిన్స్ ను గుర్తించారు డాక్టర్. ఇవెందుకు పేషెంట్లకు ఇస్తున్నారు, వారు చనిపోతారు కదా అంటే ఇవ్వడం లేదు అని నీళ్లు నమిలారు డాక్టర్లు. ఇక బాక్సుల కొద్దీ ఎక్స్పైరీ మెడిసిన్స్ ఉండడంపై నిలదీశారు. మీకు కావాల్సిన మందులు ఇస్తే అవి ఎక్స్పైర్ అయ్యే వరకు ఎందుకు మీ దగ్గర ఉంచుకుంటున్నారు? మీకు పేషెంట్లకు ఇవ్వాల్సిన అవసరం లేదా, లేదంటే ఇవ్వరా?
ఇవన్నీ ఎందుకు ఇక్కడ ఉంచారంటే వాటి నుంచి సమాధానం లేదు. డేట్ దాటిపోవడంతో వాటిని ప్రత్యేక బాక్సులో ఉంచామని చెప్పుకొచ్చారు. తాము రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నాము అని కూడా చెప్పారు. ఎక్స్పైరీ అయిపోతే తిరిగి పంపించాలి కదా, మీరెందుకు పెట్టుకున్నారంటే వాటికి కూడా సమాధానం లేదు. వెంటనే ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి తీయించేయాలి, మీకు కావాల్సినవి తిరిగి రాసి పంపించాలని ఆదేశించారు. మీ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదో సమాధానం చెప్పాలని ఆమె వెంటనే షోకాజ్ నోటీస్ అంటించి వెళ్లిపోయారు. ఇతర సిబ్బంది నిర్లక్ష్యంపై కూడా విచారణకు ఆదేశించారు. ఏఎన్ఐ వార్తా సంస్థ ఈ ఐఏఎస్ సీక్రెట్ ఆపరేషన్ వెలుగులోకి తీసుకొచ్చింది. కలెక్టర్ పనితీరుపై నెటిజన్లు సంతృప్తి వ్యక్తం చేశారు. ఫిర్యాదులు వచ్చే వరకు వెయిట్ చేసే కంటే నిత్యం పర్యవేక్షిస్తే బెటర్ కదా అంటూ కూడా సలహాలు ఇస్తున్నారు. ఉన్నతాధికారులు ఫీల్డ్లోకి వస్తేనే ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తారు, లేదంటే వారికి భయం లేకుండా విశ్వలంకంగా రెచ్చిపోయి పేదలను ప్రజలను హింసిస్తారని క్రిటికి ఫిర్యాదు చేశారు. ఇక నుంచి అన్నింటిపైన పర్యవేక్షణ ఉంటుందని చెప్పారు కలెక్టర్. 2021వ బ్యాచ్కి చెందిన క్రిటి ఇప్పుడు సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ గా ఉన్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయాలి అంటే ఇలాంటి కలెక్టర్లు తప్పకుండా ఉండాలి. మరి కృతి రాజ్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.